శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో. అందరూ కలిసి బిగ్గరగా చప్పట్లు కొడుతూ శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య, మనసుకు నెమ్మదినిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
రోగికి స్వస్థతనిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
మనసుకు నెమ్మదినిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. పాపాలను క్షమించే శక్తి కలిగిన, పాపిని పవిత్రపరిచే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపాలను క్షమించే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపిని పవిత్రపరిచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
అందరూ కలిసి యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. బిగ్గరగా యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. దురాత్మలను పలద్రోలే, దుఃఖితులను ఆదరించే,
శక్తి కలిగినది యేసయ్య నామం.
దురాత్మలను పలద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం, దుఃఖితులను ఆదరించే
శక్తి కలిగినది యేసయ్య
బిగ్గరగా యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో. అందరూ కలిసి బిగ్గరగా చప్పట్లు కొడుతూ
శ్రీ యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. సృష్టిని శాసించగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
మృతులను లేపగలిగిన
శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. పాతాళాన్ని తప్పించే శక్తి కలిగినది యేసయ్య నామం. పరలోకానికి చేర్చే శక్తి కలిగినది యేసయ్య నామం. పాతాళాన్ని తప్పించే శక్తి కలిగినది యేసయ్య పరలోకానికి చేర్చే
నామం. శక్తి కలిగినది యేసయ్య నామం.
అందరూ కలిసి యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. అందరూ కలిసి బిగ్గరగా శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి కలిగిన నామం. అందరూ కలిసి చప్పట్లతో యేసయ్యను ఆహ్వానిద్దాం. ఒక్కసారి మాట్లాడు యేసయ్యతో. యేసయ్య కలిగిన శక్తి నామం, శక్తి కలిగినది యేసయ్య నామం. ఒక్కసారి దేవునితో మాట్లాడు, ఒక్కసారి దేవునితో మాట్లాడు. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. Hallelujah, Hallelujah. మన మధ్య ఉన్నాడు యేసయ్య. ఒక్కసారి చప్పట్లతో, ఒక్కసారి చప్పట్లతో, ఒక్కసారి చప్పట్లతో గట్టిగా గట్టిగా ఒక్కసారి Hallelujah, Hallelujah. దేవునికి అర్పణలు అర్పిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర స్తోత్రార్పణ అర్పిద్దాం. ఒక్కసారి గట్టిగా, ఒక్కసారి చప్పట్లు కొడుతూ, దేవా మా మధ్య ఉన్న యేసయ్యా నీకు అనేక వందనాలు, శక్తి సంపన్నుడా వందనాలు. ఒక్కసారి ఒక్కసారి దేవుణ్ణి మన మధ్యలో ఉన్నాడు, ఒక్కసారి మాట్లాడు. అందరూ మౌనంగా దేవుని సన్నిధిలో మౌనంగా ఉండుట ఆయనను స్తుతించుట. అందరూ మౌనంగా ఉండి ఒక్కసారి దేవుని స్తుతిద్దాం. ఒక్కసారి దేవుని సన్నిధిలో మౌనంగా ఉండుట ఆయన్ని స్తుతించుట. ఒక్కసారి కళ్ళు మూసుకుని, ఒక్కసారి కళ్ళు మూసుకుని మౌనంగా ఒక్కసారి మాట్లాడదాం. యేసయ్యా మా మధ్య ఉన్నందుకు మీకు అనేక వందనాలు తండ్రి. నాయన మీరు ఎందుచేతనైతే ప్రభువా నాయనా కూడికి ఏర్పాటు చేసావో తండ్రి మాకైతే తెలియదు కానీ ప్రభువా సర్వమును ఎరిగిన యేసయ్యా నీకు అనేక వందనాలు ప్రభువా. సర్వశక్తిమంతుడా వందనాలు ప్రభువా. ఈరోజు నీ బిడ్డలతో మాట్లాడు నాయన, ఈ బిడ్డలు చేసిన ఆరాధన స్వీకరించండి ప్రభువా. ఈ బిడ్డలతో ఉండండి ప్రభువా. నాయనా పాస్టర్ గారు చెప్పే ప్రతి ఒక్క నాయన మాటని మేము విని నేర్చుకుని ఉండడానికి నాయన మీరు సహాయం చేయండి ప్రభువా. నీ వాక్యం ద్వారా ప్రభువా మమ్మల్ని ఆదరించండి ప్రభువా. నాయన ఎవరైతే ఎటువంటి సమస్యతో నీ మందిరానికి వచ్చి ఉన్నారో మాకు తెలియదు కానీ ప్రభువా, నాయన నిజమైన స్నేహితుడు యేసయ్యా నీవు, పరమ తండ్రి యేసయ్యా, పరమ వైద్యుడు తండ్రి, గొప్ప దేవుడు తండ్రి, ఆశ్చర్య కార్యములు చేయగల మహా గొప్ప దేవుడు యేసయ్యా. నాయన ప్రతి ఒక్కరు చేస్తున్న ప్రార్థన ఆలకించండి ప్రభువా. వీరు చేసిన ప్రతి ఒక్క ఆరాధనకి ఆల ఆలకించండి ప్రభువా. సర్వమును ఎరిగి ఉన్న సహా నాయన గొప్ప దేవుడు నీవే యేసయ్యా. నీకు అనేక వందనాలు ప్రభువా. మేము చేసిన ప్రతి ఆరాధన ప్రతి ఒక్కరూ నాయన చేసిన ఆరాధన ఒక్కసారి స్వీకరించమని, మీరే తోడి ఉండమని, దీవించమని, ఆశీర్వదించమని, మహిమ పొందమని నాయన ఇచ్చిన ప్రార్థన ఆలకించమని, ఆరాధన స్వీకరించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఒక్కసారి అందరూ ఆమేన్ చెప్దామా? ఆమేన్. Thank you.